హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో మన జరిగినటువంటి భారత్ పాక్ మధ్య యుద్ధంలో మన తెలుగు యువకుడు వీరమరణం పొందడం జరిగింది. నిన్న సత్యసాయి జిల్లా కల్లితండలో ఈ ఆయన యొక్క అంత్యక్రియలు అధికారిక లాంఛనాలతో జరగడం జరిగింది. సో వాళ్ళని పరామర్శించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ తదితర మంత్రులు కూడా అక్కడికి రావడం జరిగింది. ఆ బాధిత కుటుంబానికి అండగా భరోసాగా మేమున్నామంటూ ఒక ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది. సో వాళ్ళని ఓదార్చి మీ కుటుంబానికి అండగా మేమున్నామంటూ వాళ్ళకు ఒక భరోసా కలిగించడం జరిగింది. యాభై లక్షల రూపాయలను వాళ్ళకు ఆర్థిక సాయం చేస్తున్నట్లు, అదేవిధంగా ఐదు ఎకరాల భూమిని, మూడు వందల గజాల ఇంటి స్థలాన్ని, ఒక ఉద్యోగాన్ని కూడా ఇస్తున్నట్టుగా ప్రకటించడం జరిగిందనమాట. సో ఏది ఏమైనా ఆయన యొక్క త్యాగం, దేశం కోసం చేసినటువంటి ఆ వీర జవాన్ యొక్క త్యాగము ఎప్పటికీ మర్చిపోలేనిదన్నమాట. కొన్ని వేల సంఖ్యలో జనాలు రావడం జరిగిందనమాట. ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ఏదో ఒక లక్ష్యం అనే ఉంటుంది. ఆ లక్ష్యం ప్రాణం పోయినా సరే ఆ యొక్క లక్ష్యాన్ని, ఆ పట్టుదలను వదలకుండా ముందుకెళ్ళినట్టయితే ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సక్సెస్ అనేది సాధించగలుగుతారనమాట. సో యువకులారా, ఇప్పటికీ మనందరం కూడా హాయిగా సంతోషంగా ప్రాణాలకు రక్షణగా ఉందంటే దానికి కారణం మన ఇండియా బార్డర్లో ప్రతి ఒక్క జవాన్ కూడా వాళ్ళ యొక్క ప్రాణాలను పన్నంగా పెట్టి వాళ్ళు కంటి మీద కులుకు లేకుండా ఉండబట్టికి మనం అందరం ఈరోజు ఇంత ధైర్యంగా హ్యాపీగా మన ప్రాణాలతో బతకగలుగుతున్నాం కదా. సో ఒక జవాన్ని మనం గౌరవించాలని చెప్పేసి నా యొక్క చిన్న విన్నపం. మనందరి తరపున నుంచి ఆయనకు వీడ్కోలు పలుకుదాము. జై హింద్, జై జవాన్.